భక్తి దేవరాయ ప్రేక్షకులకి స్వాగతం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి భక్తి దేవరాయ ప్రేక్షకుల్లో చాలామంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటుంటారు. ప్రతిరోజు కొంతమందికి ఆనందం, ప్రతిరోజు లేస్తూనే కొంతమందికి కష్టం. ఉదయించే ప్రతిరోజు తమ సొంతం అవ్వాలని కోరుకునే వాళ్ళు ఎవరుండరు చెప్పండి? అందరికీ ప్రతిరోజు విజయమే కావాలి. అలా అని చెప్పి ప్రతిరోజు అందరికీ విజయం సంప్రాప్తిస్తుందా? అలా ఉంటే ఆనందానికి ఇంకా హద్దే ఉంటుంది. కాబట్టి జీవితంలో మాధుర్యం ఉండాలంటే కష్టములు ఉండాల్సిందే, నష్టములు ఉండాల్సిందే. కాబట్టి ఇటువంటి కష్ట నష్టాలు అందరికీ ఒకే రకంగా ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. ఇవి చెప్పడానికి మన దైనందిన జీవితంలో గోచారరీత్యా గ్రహాల మార్పు దీనికి సూచిక. అట్లాగే నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో 18 అక్టోబర్ నుంచి మార్పు చెందబోతున్నాడు. కాబట్టి ఇటువంటి కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరికి చెడు జరుగుతుంది, ఇప్పటి వరకు మంచి జరిగినటువంటి వాళ్ళకి చెడు ఎలా ఉండబోతుంది, ఇప్పటి వరకు చెడు జరిగి మంచి ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ రాశుల వారికి ఆనందము సంతోషము, ఏ ఏ రాశుల వారికి కష్టము సుఖము దుఃఖము అనేటువంటి విషయాల గురించి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఇందులో 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ వరకు ఉన్నటువంటి మధ్యకాలంలో 3 పర్వదినాలు ఉన్నాయి. ఈ 3 పర్వదినాలలో కష్టాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి సుఖము యోగము కలుగుతున్నటువంటి గురుగ్రహము ఇంకా బలం పెంచుకోవాలంటే ఏం చెయ్యాలి? ఇప్పటి వరకు ఆనందంగా ఉన్నటువంటి జీవితంలో అకస్మాత్తుగా కష్టాలు ఉన్నప్పుడు ఆ గురుగ్రహ మార్పు వల్లనే జరిగినాయని భావించేటువంటి వాళ్ళు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకోవాలంటే ఎటువంటి పరిహారాలు ఆ 3 రోజుల్లో చేయాలనే విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి కేవలం గురుగ్రహ మార్పే కాకుండా ఈ రవి, కుజ, శుక్రగ్రహ, బుధగ్రహ మార్పులు కూడా జీవితంలో ఎటువంటి పాత్రను పోషిస్తాయో 12 రాశుల వారి గురించి కూడా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళదాం. గ్రహము 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్యకాలంలో కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ వృశ్చిక రాశి వారికి పంచమ శని ఎలాగో సాధారణంగా యోగించడు. అలాగే అర్ధాష్టమ రాహువు, దశమ కేతువు, ఈ రాహుకేతుల ప్రభావం కూడా ఉండడం వల్ల ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రయత్నాల్లో ఆటంకాలు, పలు సమస్యలు, సంతోషంగా ఉండలేకపోవడం, అలాగే గురువు 17వ తారీఖు అక్టోబర్ వరకు అష్టమ స్థాన స్థితి ప్రభావం వలన చాలా మటుకు ఆరోగ్య సమస్యలు కానీ, లేకపోతే ధనపరమైన సమస్యలు కానీ, ఇలా ఒకటా రెండా అనేక విషయాలుగా వృశ్చిక రాశి వారు సతమతమవుతూ వచ్చారు. కానీ అనుకోని వరంలా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గురువు భాగ్యస్థానంలోకి ప్రవేశం చేయడం 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్య కాలంలో ఇది చాలా యోగించేటువంటి స్థితి అని చెప్పవచ్చు. ఎందుకనంటే భవిష్యత్తులో వచ్చే సంవత్సరం ఉగాది తర్వాత అందమైన జీవితాన్ని, అద్భుతమైన యోగాన్ని ఇచ్చేటువంటి గురువు కొంత తొందరగానే 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్య కాలంలో అలాంటి శుభ ఫలితాలు 2026లో ఎలా ఉండబోతుందో ఈ 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్య కాలంలో రుచి చూపించబోతున్నాడు. అంటే అద్భుతమే, గురువు చాలా యోగిస్తున్నాడు. ఎందుకనంటే ఇప్పటి వరకు ఏది కూడా ఆలోచనలకే పరిమితమైపోయి ఇంప్లిమెంటేషన్ జరగని కార్యక్రమాలన్నీ కూడా ఒక్కసారి గురువు రాగానే పనులు చకచకా మొదలు పెట్టేస్తూ ఉండడం. ఎందుకంటే అష్టమ గురువు కాస్త యోగిస్తూ ఉండడం, ఇది చాలా మార్పు మీ జీవితంలో. అంటే అనుకూలమైన సమయం మీకు ప్రారంభమైంది. ఇక విదేశీయానానికి వెళ్ళాలి, విదేశంలో చదువుకోవాలి, స్థిరపడాలి అనుకునేటువంటి వాళ్ళకందరికీ కూడా గురువు అనుకోని వరంలా యోగించబోతున్నాడు. మీకు ఈ గురుగ్రహ మార్పు వల్ల సంపూర్ణంగా 5 రాశులు యోగాన్ని పొందుతున్నాయి. అందులో వృశ్చిక రాశి కూడా ఒకటి. సాధారణమైనటువంటి యోగాన్ని చక్కగా పొందుతున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా గమనించుకోవాల్సింది ఏంటనంటే ఈ ఒక్క గురువు మారుతున్నాడు, కానీ మిగతా గ్రహాలు యాజ్ యూజువల్గానే ఉన్నాయి. ఈ మిగతా గ్రహాల అనుగ్రహాన్ని కూడా పొందే ప్రయత్నము ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు చేయాలి. ఎందుకనంటే ఈ వృశ్చిక రాశి వారికి కుజుడు 12వ స్థానంలో 27 అక్టోబర్ వరకు, రవి 18 అక్టోబర్ నుంచి 16 వరకు 12వ స్థానంలో, 16 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు జన్మరాశిలో, కుజుడు జన్మరాశిలో ఉంటాడు. కాబట్టి ఒక్క గురువు మాత్రమే యోగిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క గురువుకి అమితమైన బలాన్ని ఇచ్చే విధంగా దేవతానుగ్రహాన్ని పొందే ప్రయత్నం ఈ వృశ్చిక రాశి వారు చేస్తే రాహువు, కేతువు, శని, రవి, కుజ గ్రహాలు ఇచ్చే దుష్ఫలితాన్ని ఈ గురువు ఒక్కడు కాచుకోగని కాపాడగలుగుతాడు. ఇలా మీరు చేసుకోవాలి. ఇక మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా అని చెప్పాను కదా. ఇదే 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు రవి వ్యయస్థాన సంచార ప్రభావం వలన ఉద్యోగంలో బదిలీలు జరిగే అవకాశం ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అనుకున్న పనులు వాయిదా పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో కాస్త నిరాసక్తతగా సాధారణంగానే ఉంటుంది. ఈ ఎప్పుడైతే జన్మ రవి ఎప్పుడైతే జన్మరాశిలోకి ప్రవేశం చేస్తాడో 16 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు జాతకరీత్యా కాస్త వృత్తిలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో ఒత్తిడి పెరుగుతుంది. అనుకోని భయాందోళనలు, ఏమీ జరగదండి, కానీ అనవసరమైనటువంటి భయాందోళనలు, ఉద్యోగం నుంచి తీసేస్తారేమో, ఇలా రకరకాలుగా వ్యాపారము కుంటుపడిపోతుందేమో, మళ్ళీ ఇంకా ఈ వ్యాపారం చేయలేనేమో, వృత్తి ఏంటి, నేను నమ్ముకున్న వృత్తి, నా కళ నాకెందుకో నాకు యోగించట్లేదు అనే ఆలోచన ఈ 16 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు వస్తుంది. అలాగే అర్ధాష్టమ రాహువు, దశమ కేతువు పలు నిర్ణయాలన్నీ కూడా మార్చుకోగలగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ గురువు ఒక్కడు మారినటువంటి కారణం చేత ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తూ మీరు గనక ప్రయత్నం గనక చేస్తే ఈ అన్ని ఇచ్చే గ్రహాలు ఇచ్చే దుష్ఫలితాలని ఈ గురువు ఒక్కడు కాపాడగలుగుతాడు. కాబట్టి ఈ గురువుకి ప్రాణం పోసే విధంగా మీరు ప్రయత్నాలు చేయాలి. అంటే దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం తరచుగా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు చేయాలి. మొన్ననే కదండి అర్ధాష్టమ శని ప్రభావము, మళ్ళీ ఇంతలోనే గురువు అష్టమంలోకి వచ్చాడు, మారుతున్నాడు అని అనుకునేసరికి మళ్ళీ ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి కలుగుతున్నాయి. కాబట్టి ఎలా ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి అంటే ఎప్పుడు కూడా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తూ ఉండాలి. దత్తాత్రేయ ఆరాధన, గురుచరిత్ర ఆరాధన ఇవన్నీ చేస్తూ ఉండాలి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అందరికీ అందించాలనే సదుద్దేశంతో ఈ 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్యకాలంలో 3 పర్వదినాలు అనేటువంటివి ఉన్నాయి. ఆ పర్వదినాలలో సర్వదోష నివారణ పూజలు, హోమాలు మన పీఠమాధ్వర్యంలో జరపబడతాయి. అవి 5 నవంబర్ కార్తీక పౌర్ణమి సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో, అలాగే 20 నవంబర్ కార్తీక అమావాస్య ఈ శ్రీశైల క్షేత్రంలో మహిమాన్విత శ్రీశైలం, 4 డిసెంబర్ మార్గశిర పౌర్ణమి ప్రముఖ దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజల హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి మాలలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సమయంలో గ్రహాలకి అనుకూలంగా దైవానుగ్రహాన్ని ఇచ్చే విధంగా ఈ పరిహారాలు అన్నమాట. అవకాశం ఉంటే కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా విద్యార్థులు కష్టపడితే కష్టే ఫలి, కష్టపడితే ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి మిగతా ఏ గ్రహాలు అనుకూలంగా లేకపోయినా గురువు అనుకూలంగా ఉన్నటువంటి కాలం చేత కష్టపడితే ఖచ్చితమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. నిరుద్యోగస్తులు బాగా ప్రయత్నము చేయాల్సిందే. వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుంది. సంతానార్థులకి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. విదేశీయానం, విదేశీ విద్యకు చేయాలనుకునే వాళ్ళకి తప్పకుండా మీరు విదేశీయానం చేసే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక మరీ ముఖ్యంగా తులారాశిలోకి 3 నవంబర్ నుంచి 26 నవంబర్ వరకు శని శుక్రగ్రహం యోగకారకం. అలాగే 26 నవంబర్ తర్వాత ఈ శుక్రగ్రహము వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుండడం. కాబట్టి ఏతావాత గురువు, శని, శుక్రుడు ఈ మూడు గ్రహాలు మీకు సంపూర్ణంగా యోగించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పట్టువదలని విక్రమార్కుడిలాగా ఖచ్చితంగా ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయండి. ఇంతకుముందు ఉన్నటువంటి రోజులు వేరు, ఈ రోజులు వేరు. ఈ సమయంలోనైనా మీరు అనుకున్నటువంటి పనులని కార్యాచరణలోకి తీసుకుని వస్తే తప్పకుండా మీరు విజయాన్ని చవి చూస్తారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే కూడా ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితంలో సమస్యలు ఎదురవుతున్నాయనంటే తప్పకుండా మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావం. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి పండితుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు.